ప్రెజెంట్ ఇప్పుడు cochin లో ఉన్నాం అనమాట. ఇది సర్వీస్ అపార్ట్మెంట్ అయితే తీసుకున్నామండి. అండ్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసేసాము, ఆపం అయితే ఆర్డర్ చేసామన్నమాట. మనకి కేరళలో ఫుడ్ కొన్ని కొన్ని చాలా బాగుంటాయండి. లైక్ మనం చూజీగా కొంచెం చేసుకోవాలన్నమాట. అన్ని చోట్ల అన్ని బాగోవు, అది కూడా అర్థం చేసుకోవాలి మనం. బట్ ట్రిప్కి వచ్చాం కాబట్టి మనం కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. At the same time food విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఫుడ్ కానీ పడలేదు అని అంటే స్టమక్ అప్సెట్ అవ్వడమో ఏదో ఒకటి అయిందంటే మీ ట్రిప్ రూయిన్ అయిపోద్ది అనమాట. సో అది మాత్రం జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. మనము వెళ్ళింది పడుకోవడానికి కాదు, తిరగడానికి ఫుల్గా. సో అది ఒకటి మనసులో పెట్టుకొని కొంచెం స్టామినా తెచ్చుకోవాలి. ఫుడ్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలా మా ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా నడిచిందనమాట. ఇంతవరకు ఏ ట్రిప్ కూడా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, వచ్చిన తర్వాత మళ్ళీ ఇది అయిపోవడం కానీ అట్లా జరగలేదనమాట ఎప్పుడు. అంత బాగా ట్రిప్స్ అనేవి మనం ప్లాన్ చేసుకోవాలి. ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం అదర్ స్టేట్స్కి వెళ్ళినప్పుడు చూజీగానే తీసుకోవాలి ఫుడ్ అయితే మాత్రం. సో మాకైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదనమాట. సో అవి కొంచెం కేర్ తీసుకోండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మేమైతే పైన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాం. యాక్చువల్గా నేను తిన్నా, వీళ్ళిద్దరు తినలా, వీళ్ళు మధ్యలో ఏదన్నా తింటారేమో మరి. ఇంకా చెప్పాను కదండి త్రూ ట్రావెల్ ఏజెంట్ వచ్చామని చెప్పేసి ఇంకా క్యాబ్ డ్రైవర్ అయితే వచ్చేసారనమాట. ఇంక ఈ అన్న అయితే మంచిగా అన్ని ప్లేసెస్ చెప్తా ఉన్నాడు, ఎక్కడ ఏం బాగుంటాయి ఏంటి అనేది అన్ని చెప్తా ఉన్నాడు. ఇంకా మేము కూడా తిరగడం అయితే స్టార్ట్ చేసాం. మార్నింగ్ మార్నింగే తినంగానే కార్లు ఎక్కితే ఏదోలా ఉంటుందండి. సో అలాంటి వాళ్ళు కొన్ని టిప్స్ ఏదైనా పాటించండి. లైక్ ఏదన్నా ఈ నాజియాకి వామిటింగ్కి ట్యాబ్లెట్స్ ఏమన్నా ఉన్నా అలా తెచ్చుకోండి. మాకైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, బట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా నేను. ఎందుకంటే అది తిరుగుతూనే ఉండాలండి, ఎక్కువ జర్నీ ఉంది. మేము cochin నుంచి మున్నార్కి వెళ్ళడానికి కూడా ఫోర్ అవర్స్ అట్లా అసలు ఎట్లా అంటే అట్లా తిరిగామండి. అసలు రెస్ట్ లేకుండా తిరిగామన్నమాట ట్రిప్. కానీ ఎక్కడ అలిసిపోయినట్టు అట్లా మా ఫేసులు లేవు, కానీ బాగా జర్నీ ఉందన్నమాట. అండ్ ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే వెదర్ ఇంత కూల్గా ఉంది కదా, వర్షం పడుతూనే ఉంది. కాకపోతే ఏంటంటే ఇట్లా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు వర్షం పడింది అనమాట. మళ్ళీ మేము ఎప్పుడైతే ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలని కిందకి దిగితే మాత్రం వర్షం లేదు. అది మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. అలా మా కేరళ ట్రిప్ అయితే సక్సెస్ అయిందనమాట. సో ఇక్కడ cochin నుంచి ఇక మేము డైరెక్ట్ ఇంక మున్నార్ వెళ్తున్నాము. మధ్యలో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అండ్ హ్యాపీయెస్ట్ థింగ్ చెప్పమంటారా, అంతా మన తెలుగోళ్లే ఎక్కువ వచ్చున్నారండి. మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసారు ఇద్దరు ముగ్గురు. ఎంత హ్యాపీగా అనిపించింది అసలు నాకు. అరే రామ, ఇక్కడికి వచ్చినా కూడా గుర్తుపడుతున్నారు అని అంటే మన వాళ్లే అన్నమాట. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు కూడా నేను నేమ్స్ అడగలేదు కానీ మంచిగా మాట్లాడారండి నాతోటి. నేను వీడియోస్ కూడా ఏమి షూట్ చేసుకోలేదు, ఎందుకంటే ఎవరి ట్రిప్ హడావిడిలో వాళ్ళు ఉంటాం కాబట్టి. అండ్ మీకు cochinని చూపిద్దామని చెప్పేసి అలా వీడియోస్ తీసాను అనమాట కొన్ని కొన్ని. అసలు జర్నీ చేస్తున్నప్పుడు నిజంగా ఫోన్ తీయబుద్దే కావట్లేదండి, ఎందుకంటే ఆ నేచర్ని ఆ వెదర్ని ఎంజాయ్ చేయాలనిపిస్తూ ఉంది. But at the same time మీకు కూడా కొన్ని కొన్నైనా చూపించాలి కదా అని చెప్పేసి అలా షూట్ చేసిన వీడియో క్లిప్స్ అనమాట ఇవన్నీ. అందుకే మిక్స్గా చూపించేస్తున్నాను వ్లాగ్ అంతా కూడా.
లైక్ ఇక్కడ నుంచి ఇంకా మున్నార్ వెళ్ళిపోయే వరకు చూపిస్తాను, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి ఒక బ్రిడ్జ్ అనమాట, ఓల్డ్ బ్రిడ్జ్ ఉంటుంది కదా, సో అది. అలాగే అక్కడ మీకు విద్యాలయం కూడా ఒకటి చూపించాను. అట్లా మెయిన్ మెయిన్వి కొన్ని కవర్ చేశాను అనమాట. అసలు ఏంటో తెలుసా, ఆ కొండల్లో అయితే అసలు క్లౌడ్స్ అంతా కొండల్లో ఉన్నట్టు అసలు భలే ఉందండి వెదర్ మాత్రం. నేను క్యాప్చర్ చేసింది చాలా తక్కువ అండి. మీరు గనక చూసారంటే డైరెక్ట్గా నిజంగా you will fell in love అనమాట. అంత బాగుంటుంది ఆ వెదర్ అయితే. అండ్ చెప్పాను కదా వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ చేయలేదని, ఇంకా మేము ఇక్కడ ఆగాము ఒక దగ్గర. నేను ఇక్కడ ఏం చేశానంటే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసి మీకు ఒక వీడియో కూడా పెట్టేశాను అనమాట, టైం వేస్ట్ ఉండకూడదు చూస్తారని. ఆ వెనక టిఫిన్ తిన్నారనమాట, చాలా బాగుందంట మన సౌత్ ఇండియన్ టిఫిన్. సో వెతుక్కోండి అట్లాగా, నేను కొన్ని కొన్ని ప్లేసెస్ కూడా చెప్తాను మీకు. ఆ సౌత్ ఇండియన్వి కొంచెం వెతుక్కుంటే మనకు దొరుకుతుంది అనమాట. చూడండి కొండల్లో నుంచి అసలు క్లౌడ్స్ అనమాట అవి. యాక్చువల్గా అయితే మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నా నేను. అసలు ఎంత బాగుందంటే అండి, మేము మధ్యలో ఎన్నిసార్లు కార్ ఆపేసి కిందకి దిగేసి ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నామంటే, మేమే కాదు చాలా మంది టూరిస్టులంతా కూడా దిగడము, ఫొటోస్ తీసుకోవడం, అక్కడ అసలు అంత బాగుందనమాట ఆ వెదర్ కానీ ఆ క్లౌడ్స్ కనిపిస్తూ ఉంటే మంచిగా అనిపించిందండి. మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఎట్లుంటుంది ఘాట్ రోడ్, అదే ఫీలింగ్ అనమాట ఇక్కడ. మనకి అనుముది మౌంటైన్ ఉంటుంది కదా, సో అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా మొత్తం ఇట్లా రౌండ్ రౌండ్గా తిరగడమేనండి. తినిన తర్వాత ఎక్కారంటే ఖచ్చితంగా వామిటింగ్స్ అయిపోతాయి అనమాట పడని వాళ్ళకైతే మాత్రం, అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఇక్కడ మా నెల్లూరు వాళ్ళు కూడా కనిపించారండి, అసలు ఆ గొడుగు పట్టుకున్నారు కదా వాళ్ళే అనమాట. చెప్తున్నారు ఇలా తీసుకోండి ఫొటోస్, అలా తీసుకోండి అని చెప్తా ఉన్నారు అనమాట. మంచిగా అనిపించింది, మన తెలుగు వాళ్ళు ఉన్నట్టే ఉంది నాకు అసలు. అంటే హైదరాబాద్లో తిరుగుతున్న ఫీలింగే వచ్చేసింది అనమాట అక్కడికి వెళ్ళినా కూడా, అంత బాగా వచ్చారనమాట అందరు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది రోడ్లోనే ఉందనమాట ఈ వాటర్ ఫాల్ అయితే. ఇటు నుంచి మళ్ళీ మనకి ఆపోజిట్లో కూడా ఫాల్ అనేది కింద వరకు కనిపిస్తూ ఉంటుంది. ఎంత బాగున్నాయో తెలుసా, మేము ఎన్ని క్లిక్ చేసామో ఫొటోస్ అయితే. అండ్ బాగా ఎంజాయ్ చేయొచ్చండి ట్రిప్ని మాత్రం నిజంగా. ఈ వెదర్కి వెళ్ళాము, వర్షాలు ఎక్కువ ఉన్నాయి అని మాకు ముందు చెప్పారు కానీ బట్ స్టిల్ మేము వెళ్ళిపోయాం అనమాట. అట్లా మాకు ఎక్కడ ఇబ్బంది అయితే అవ్వలేదండి. లైక్ మనం వెళ్ళింది ఇప్పుడు సెప్టెంబర్ ఎండింగ్ అనమాట వెళ్ళింది, కరెక్ట్గా ట్వంటీ నైన్ ఈ డేట్స్లో అనమాట వెళ్ళింది. సో మంచిగా అయిందండి ట్రిప్ అయితే మాత్రం. వర్షాలు ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టలేదు. చూసారా ఇందాక స్టార్ట్ అయ్యేటప్పుడు cochin నుంచి వర్షం ఉండిందా, ఇక్కడ చూస్తే మళ్ళీ వర్షమే లేదనమాట. అలా ఫొటోస్ దిగి చక్కగా వీడియోస్ కూడా తీశాను. ఆ తర్వాత మళ్ళీ కార్ ఎక్కేసాము, మున్నారు కదా మనం వెళ్తుంది ఇప్పుడు. సో అక్కడ మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. సో అట్లా జర్నీలో వర్షం అయితే చూస్తూ ఉండం కానీ మనం దిగినప్పుడు కానీ ఎంజాయ్ చేయడానికి కానివ్వండి దిగినప్పుడు అట్లా వర్షం అయితే కనిపించలేదు. అదైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎక్కడ ట్రిప్ స్పాయిల్ అయిపోద్దా అని అన్నారనమాట అర్జున్ గారు, ఇలాగే వర్షం ఉంటే ఎట్లా ఎట్లా అని అనుకున్నారు. కానీ చాలా మంచిగా అయిందనమాట. ఈ రోడ్ ట్రిప్ అయితే ఇంకా బాగుంటుందండి. లైక్ బాయ్స్ వేస్తారు ట్రిప్, రోడ్ ట్రిప్, ఇట్లా కొన్ని ఫ్యామిలీస్ కూడా కలిసి వెళ్తుంటారు. అదైతే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతారు అనమాట, కంటిన్యూ ట్రావెలింగ్లో ఉంటాం కాబట్టి. అండ్ ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసరికి మనకి చూసారు కదా స్పైస్ గార్డెన్ అనమాట. ఇక్కడ లోపల వీడియోస్ అయితే అలో లేదు, బట్ స్టిల్ నేను ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసాను మీకు చూపిద్దామని. వెళ్ళగానే క్లోవ్స్ ఇవన్నీ ఉన్నాయి. అదిగోండి మెడిసిన్స్ అయితే మేము చాలానే తీసుకున్నాం అనమాట. లైక్ మొత్తం ఆయుర్వేదమే అనమాట. బాడీ పెయిన్స్ కానివ్వండి, ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి ఆకలి వేయడానికి అసలు అన్నిటికీ అనమాట. లైక్ పిల్లలకి కానివ్వండి, బ్రహ్మి, అశ్వగంధ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. దాని పక్కనే ఇట్లా హ్యాండ్లూమ్ కూడా ఉండిందండి. శారీస్ అయితే నేను ఈ శారీ తీసుకున్నా. అన్నీ కూడా బనానా సిల్క్, మల్బరీ సిల్క్ అని అట్లా మొత్తం కూడా సిల్క్లో వెరైటీస్ అనమాట. కాంజీవరం సిల్క్ అయితే తీసుకున్నా నేను. పాపకి ఇది చూడండి, బ్లూబెర్రీ ఇది అనమాట. ఇది బ్లూబెర్రీ అయినా సంథింగ్ భలే సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే. ప్యూర్ కాంజీవరము, ప్యూర్ సిల్క్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి మీకు. నేను లాస్ట్ ట్రిప్ మైసూర్ వెళ్ళినప్పుడు మైసూర్ సిల్క్ ఒకటి తీసుకొచ్చానండి. సారీ అత్తిరిపోయింది నిజంగా. నేను పాప ఫంక్షన్ కట్టుకున్నది. లైక్ ప్రతి ఒక్కరు అడిగారండి ఆ శారీ ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు. ఎందుకంటే దాని టెక్స్చర్ కానివ్వండి, శారీ మనం చెప్పినట్టు వినడం కానీ అంతా చాలా బాగుంటుంది అనమాట. సో అలా నేను ఈ ట్రిప్లో కూడా కాంజీవరం అయితే తీసుకున్నా. అసలు అలా చేయి పెడితే స్మూత్గా వెళ్ళిపోతుందండి చెయ్యి, అంతా బాగుంది అసలు శారీ అయితే. సో అదొకటి తీసేసుకున్నాను ఇంకా. అండ్ అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ చూసారా, కరెక్ట్గా మేము ఇక్కడ లంచ్ కోసం ఆగాము, వర్షం స్టార్ట్ అయిందనమాట. సో పాపం ఆ వరుణ దేవుడు మమ్మల్ని ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు, మా ట్రిప్ని ఎక్కడా స్పాయిల్ చేయకుండా మంచిగా తినండి, ఎంజాయ్ చేయండి అని చెప్పి అప్పుడప్పుడు అలా కురిపించాడు అనమాట. వెళ్ళగానే గూగుల్లో సెర్చ్ చేసిన ఏదన్నా వీడియోస్ చూసినా కూడా ఫస్ట్ కింగ్ ఫిష్ గురించే చెప్తున్నారు. కేరళకి వెళ్తే కంపల్సరీ ట్రై చేయాల్సిన ఫిష్ అయితే అదని చెప్పేసి, అండ్ వెరీ కాస్ట్లీ ఫిష్ అని కూడా చెప్పారు. అది మేమైతే ఫస్ట్ అదే ఆర్డర్ చేసేసాం, ఎందుకంటే మనం మళ్ళీ మనకు దొరుకుతుందో లేదో, ఇలాంటిది మన సైడ్ ఉంటుందో లేదో. ఇదైతే అరిటాకు ఉంటుంది కదా, అరిటాకు వేసి ఫ్రై చేసి ఇచ్చారనమాట తవా పైన. దాంతోపాటు మేము నాన్స్ కూడా తీసుకున్నాం, చికెన్ కర్రీ ఇలాంటివన్నీ తీసుకున్నాము. ఇంకా ఎక్కడ అప్సెట్ ఏమో అవ్వట్లేదు మా స్టమక్ అయితే. సో ఎక్కడికి వెళ్ళినా మేము అడ్జస్ట్ అయిపోతాం అనమాట. మేము ముగ్గురం కూడా ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం కాబట్టి ఆ ఇబ్బంది అయితే ఏం కలగలేదు. సో ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయింది, ఇదిగోండి వర్షం చూసారా మళ్ళీ. నాకు ఎక్కువ హిల్ స్టేషన్ కాబట్టి మనకు కొండలే కనిపిస్తాయి, వాటర్ ఫాల్స్ కనిపిస్తూ ఉంటాయి. ట్రస్ట్ మీ గైస్, నిజంగా వెళ్తే మాత్రం నిజంగా ఎంజాయ్ చేస్తారు. మనము రోజంతా అక్కడ ఉండము, ఆ చిన్న చిన్న ప్లేసెస్ చూసి మనసుకి మంచిగా అనిపిస్తుందండి. ఇంకా అక్కడ నుంచేసి మేము వచ్చేసి ఇదిగోండి పునర్జని అని ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ కథక్ డ్యాన్స్ ఒకటి అండ్ అలాగే మార్షల్ ఆర్ట్స్ అనమాట. కథక్ డ్యాన్స్ స్టార్ట్ అవడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉండేసరికి మేము మార్షల్ ఆర్ట్స్కి అయితే వచ్చాము. నాకు యాక్చువల్గా ఇది ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఇంట్రెస్ట్ లేదనమాట. బట్ ఏంటి టైం కిల్ చేయాలి, ఎందుకంటే కథక్ చూసుకోవాలి వెంటనే డ్యాన్స్ అని చెప్పేసి.
స్వీట్ ఏమో నేను చూడాలి మమ్మీ ఇది అని చెప్పి అంటా ఉంది. సరే వెళ్దాం పద, ఏం చేస్తాంలే, అది స్టార్ట్ అయ్యాక దానికి వెళ్ళిపోవచ్చు, ఇది అయిపోగానే అనుకున్నాము. నిజంగా ఇది చూడకపోతే నేను ఎంత మిస్ అయ్యేదాన్నో ఈ హీరోస్ని అనిపించింది. దీనిలో లేడీ కూడా ఉందండి. అసలు ఎన్ని దెబ్బలు ఉన్నాయో అండి వాళ్ళకి. అసలు ఈ ఆర్ట్ అనేది వాళ్ళు ఎప్పటి నుంచో తీసుకొస్తున్న ఆర్ట్ అంట. అసలు ఎంత బాగా చేశారో తెలుసా. ప్రతి ఒక్కరు కూడా ఫైటింగ్ స్కిల్స్ అనమాట అన్ని. నేను ఆల్రెడీ ఇన్స్టాలో వీళ్ళని ట్యాగ్ చేశాను, మీరు కేరళకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఇదైతే మార్షల్ ఆర్ట్స్ మాత్రం పిల్లలు ఎంత మంచిగా చేశారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క హీరో అని చెప్పచ్చండి. మన రియల్ హీరోస్ అంటాం కదా, వీళ్ళు అనమాట రియల్ హీరోస్. అసలు ఎంత మంచిగా చేశారంటే ఆ కత్తి తిప్పడము ఇవన్నీ స్పార్కిల్స్ తోటి. నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, మీరు ఎంజాయ్ చేయండి జస్ట్ దాన్ని. నేను మీకోసమే ఈ వీడియో అయితే కంప్లీట్గా తీసా ఆల్మోస్ట్, ఎందుకంటే ఇది చూడాలి, ఎవరైనా ఇంత దూరం రాలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు దీన్ని అట్లీస్ట్ ఇలా చూసి అని చెప్పి. అసలు ఎంత బాగా చేశారో చూడండి పిల్లలు. ఒకరికైతే దెబ్బ కూడా తగిలిందండి తలపైన, బ్లడ్ వస్తున్నా కూడా ఆగలేదన్నమాట. లైక్ వాళ్ళ కాళ్ళు చేతులు చూసినా కూడా అంత దెబ్బలేనండి. అందుకని చెప్పేసి వాళ్ళు ఈ కళ్ళనైతే వదిలిపెట్టట్లేదు అనమాట. వాళ్ళ ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు తీసుకొస్తున్న ఆర్ట్ అంటే ఇది, దీన్ని అయితే వదలకుండా వాళ్ళు దాన్ని అలా ప్రాక్టీస్ చేస్తూ వచ్చిన టూరిస్టులకి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు దీని ద్వారా. రియల్ ఫైటింగ్ దగ్గర నుంచి నేను ముందే ఉన్నానండి, ఈ కత్తి వచ్చి నా మీద ఎక్కడ పడిద్దో అలా ఉందన్నమాట అసలు ఆ ఫీలింగ్ అయితే. చాలా బాగా అసలు మంచిగా చేశారండి. చూసినంతసేపు కూడా దడ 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 అనిపిస్తూనే ఉందన్నమాట గుండెల్లో, ఎందుకంటే ఎక్కడ దెబ్బలు తగిలిపోతాయో ఎక్కడ ఏం జరుగుతుందో అన్నట్టు. మధ్యలో లేడీ ఫైటర్ అనమాట, తను కూడా ఎంత బాగా చేసిందండి, ఎంత ఎనర్జీ ఎంత స్టామినా కావాలో ఇలాంటివి చేయాలంటే. జస్ట్ చూడండి, చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఇవి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చూడండి అసలు ఎంత బాగా చేశారంటే. ఇదిగోండి కర్రసాము ఇట్లాంటివి అంటారు కదా, అవన్నీ కూడా అండి చాలా బాగా చేశారు. జస్ట్ మనం ఏంటంటే కేరళ వెళ్ళినప్పుడు ఇది మాత్రం కంపల్సరీ మిస్ కాకుండా చూడండి. చాలా కష్టపడుతున్నారు వీళ్ళైతే, నాకైతే చాలా నచ్చింది కూడా. నేను ఇన్స్టాలో కూడా ట్యాగ్ చేశాను వీళ్ళ విలేజ్ని, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే మొత్తం ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, ఎండ్ వరకు చూడండి కంపల్సరీ. అండ్ మీకోసం ఈ వీడియో చాలా కష్టపడి తీసాను. యాక్చువల్లీ ఏమవుతుందంటే మనం వీడియో తీసేటప్పుడు మనం మొత్తం ఫోన్లోనే చూడాల్సి వస్తూ ఉంటుంది అనమాట. లైక్ వ్యూ అంతా ఫోన్లోనే ఉంటుంది అనమాట, రియాలిటీని కొంచెం మిస్ అయిపోతూ ఉంటాము. సో ఇది ఈ వీడియో మాత్రం నేను అది పనిగా తీసానండి, మీరు మిస్ కాకూడదని. సో లైక్ చేసేయండి అయితే. బాయ్.
Sitting in the basement apartment I rented with you. Remembering the Holiday party we had with the crew. Romeo was roaming the garden. Saturday was spent in a parking lot. Gave it all we got. It was new, so new with you. Following the leader down A Street to get what we can. Crawl up the walls, make a few calls to the man. Promising the prominent angle. Find the square feet of the triangular man who always had the plan. Me and you. We two. It's new. You and me. Me and you.
Sitting in the basement apartment I rented with you. Remembering the holiday party we had with the crew. Romeo was roaming the garden. Saturday was spent in a parking lot. Gave it all we got.